భారతదేశంలోని ప్రతి ఒక్క పురాతన మసీదు ఒకప్పుడు మనం పూజించే మందిరాలే. ఈ ప్రసిద్ధ దర్గా ఒకప్పుడు మన హిందువుల గుడి. కొందరు హిందువులు ఇక్కడ దర్గాలో ప్రార్థన చేయటం ఎంత సిగ్గుమాలిన పని. అందరూ పూజిస్తున్నారు, మనం కూడా పూజిద్దాం. ఇది మన మానసిక స్థితి.
आपको हिंदू हैं, ये दरगाह है, कोई इस तरह का ख्याल मन में आता है जैसे लोग कहते हैं?
ऐसी कोई भावना नहीं।
हमको बहुत अच्छा लगता है आने के लिए।
ఇంత నయవంచకుడైన ఖ్వాజా మొహీనుద్దీన్ చిస్తీని, మహమ్మద్ ఘోరీని 16 సార్లు యుద్ధంలో ఘోరంగా ఓడించి దయాదాక్షిణ్యాలతో వదిలిపెట్టాడు మహారాజ్ prithviraj chauhan. అతని అందాల రాశి అయిన భార్య సంయోగితాదేవి ఇప్పుడు మహమ్మద్ ఘోరీతో ఒకే మంచం పైన లైంగిక బందీ అని చెప్పడానికి గర్వపడుతున్నాను అని అన్నాడు ఆ దౌర్భాగ్యుడు. ఇక్కడ ఒక దేవదూతగా ఆరాధిస్తున్నారు. 1992లో కాలేజీ పిల్లలను మోసం చేసి 8 మంది కలిసి రేప్ చేసిన కేసులో ఇప్పటికీ బాధితులకు న్యాయం జరగలేదు. నమస్తే సదా వత్సలే మాతృభూమే. నమస్కారం మిత్రులారా, నేను మీ Madan Gupta. హిందువులకు ఒక జాడ్యం ఉంది. ఎవడైనా ఎక్కడైనా నమస్కారం చేస్తున్నా, ప్రార్థనలు చేస్తున్నా, మొక్కులు మొక్కుతున్నా ఆ ప్రదేశం ఏమిటి, అక్కడ ఏ దేవుడు లేదా మసీదు, చర్చి, దర్గా ఉన్నాయి కదా, వాటి వెనుక ఉన్నటువంటి కథ ఏమిటి, చరిత్ర ఏమిటి అని ఆలోచించకుండానే మనం కూడా గుడ్డిగా వెళ్ళి ఆ దర్గాను పూజిస్తాం, ఆ చర్చిలో దేవుణ్ణి ఆరాధిస్తాం. ఈ దర్గాలు ఇస్లాం మత వ్యాప్తికి హిందువులను మతం మార్చిన, హిందువులను చంపిన వారి సమాధులు అని ఎంతమందికి తెలుసు? అందరూ పూజిస్తున్నారు, మనం కూడా పూజిద్దాం. ఇది మన మానసిక స్థితి. దర్గాల్లోనే కప్పిపెట్టబడిన వారందరూ హిందువుల రక్తాన్ని చవిచూచిన వారే. ఈ విషయం గుర్తిస్తే మన పూజకు, మన ఆరాధనకు ఒక సార్థకత ఉంటుంది. అజ్మీర్ ఖ్వాజా మొహీద్దీన్ చిస్తీ దర్గాలో ప్రార్థన చేసే ప్రతి హిందువు మన మహారాజు prithviraj chauhan గారి చేతిలో 17 సార్లు ఓడి క్షమాభిక్ష పొంది తర్వాత వెన్నుపోటు పొడిచి ఆయనను, ఆయన పట్టపు రాణి సంయోగితాదేవి ఆమెను ఏ విధంగా చిత్రహింసలు పెట్టి హతమార్చాడో తెలిస్తే మీ రక్తం మరుగుతుంది. భారతదేశంలోనే అత్యంత ప్రజాదరణ కలిగినటువంటి అజ్మీర్ షరీఫ్ దర్గా ఇస్లాం సూఫీ ప్రచారకుడు ఖ్వాజా మొహీనుద్దీన్ చిస్తీ, ఈతనిని గరీబ్ నవాజ్, పేద ప్రజల ఉద్ధారకుడు అని కూడా పిలుస్తారు. అతని తదనంతరం అతని పేరును ప్రసిద్ధికెక్కిన ఈ దర్గా అజ్మీర్ సెంట్రల్ స్టేషన్ నుండి 1.2 కిలోమీటర్ల దూరంలో తారఘర్ కొండ కింద ఉంటుంది. ఇందులో 2 పెద్ద సమావేశ మందిరాలతో పాటు పలు పాలరాతి కట్టడాలు కూడా నిర్మించబడ్డాయి. నిజాం పాలకులు నిర్మించిన అతి భారీ ద్వారం, షాజహాన్ నిర్మించిన అక్బరీ మసీదుతో పాటు ఈతని పెద్ద పాలరాతి గుమ్మటం కూడా ఉండేది. ఈ ప్రసిద్ధ దర్గా ఒకప్పుడు మొఘలుల దండయాత్రకు ముందు మన హిందువుల గుడి. దానిని వారు కూలగొట్టి ఆ ప్రాంతంలో దర్గా నిర్మించారు అని చాలామంది సాక్ష్యాలు కూడా చూపిస్తున్నారు. భారతదేశంలోని ప్రతి ఒక్క పురాతన మసీదు ఒకప్పుడు మనం పూజించే మందిరాలే అంటే అతిశయోక్తి కాదేమో. ఖ్వాజా మొహియుద్దీన్ చిస్తీ దివి నుండి దిగి వచ్చిన దేవుడో లేదంటే సూఫీ సన్యాసో కాదు. ఇతను ఒక మూర్ఖుడు, ఉన్మాది. అతనికి భారతదేశంలో ఇస్లాం వ్యాపింపజేయాలన్న ఒకే ఒక్క సంకల్పంతో ఇక్కడికి వచ్చాడు. గోరీ మహమ్మద్ను భారతదేశంపైకి దండయాత్రకు పురిగొల్పింది ఈ ఖ్వాజా మొహియుద్దీన్ చిస్తీనే. ఆ విషయం చాలామందికి తెలియదు. అతనికి ఏ మహిమలో లేవు. పైగా ఆవు మాంసం తినే ఒక ఉన్మాదిత్వానికి రూపకర్త అతడు. హిందువులకు ఇతని దుష్కృత్యాలు తెలియకుండా అతని అనుయాయులు మరియు కోహనా చరిత్రకారులు అతని అసలు స్వరూపం దాచి అతనికి చరిత్రలో సుస్థిర స్థానం కల్పించారు. దురదృష్టవశాత్తు మన చరిత్రలో భారతదేశానికి మనల్ని కాపాడిన మహారాజులకు తగిన స్థానం దక్కలేదు. పిరికి పంద లక్షల మంది హిందువులను చంపిన మహమ్మద్ ఘోరీని 16 సార్లు ఘోర పరాజయం పాల్చేసినటువంటి వీర యోధుడు పృథ్వీరాజ్ చౌహాన్ని హిందువులు గుర్తించడంలో విఫలమయ్యారు అనే చెప్పుకోవాలి. ఈ ఖ్వాజీ మొహియుద్దీన్ చిస్తీ మహారాజు prithviraj chauhan భార్య అయిన సంయోగితాదేవిని ఇస్లాంకు మారలేదని muhammad ghori చేత లైంగిక హింసలకు గురి చేసి బంధించి లైంగికంగా బానిసగా మార్చి చంపేశాడు. కొందరు హిందువులు ఇక్కడ దర్గాలో ప్రార్థన చేయటం ఎంత సిగ్గుమాలిన పని.
हिंदू है हम इसका बकरा लगाते हैं।
एक जने की उंगली काट के देखो तो खून तो एक ही निकलेगा, एक ही परिवार है वो। बहुत अच्छा लगता है आने के लिए।
ఇంత నయవంచకుడైన ఖ్వాజా మొహియుద్దీన్ చిస్తీని ఇక్కడ ఒక దేవదూతగా ఆరాధిస్తున్నారు. ఇది మన ఆత్మగౌరవాన్ని మనం వంచుకోవడం కాదంటారా? 16 సార్లు యుద్ధంలో ఘోరంగా ఓడించి దయాదాక్షిణ్యాలతో ప్రాణాలతో వదిలిపెట్టాడు మహారాజ్ prithviraj chauhan. కానీ ఒక్కసారి, ఒకే ఒక్కసారి వెన్నుపోటుతో యుద్ధం గెలిచి ఏమాత్రం కూడా దయ లేకుండా కళ్ళను పెకిలించి చిత్రహింసలు పెట్టి తలను నరికించి వేశారు ఈ నరరూప రాక్షసులు. పాండవుల వారసుడు ధర్మప్రభువైన పృథ్వీరాజ్ చౌహాన్కు మనం ఇచ్చే గౌరవం ఇదేనా ఆలోచించండి. మన తీవ్రమైన దురదృష్టం ఏమిటంటే చరిత్రలో కోట్లాది మంది హిందువుల్ని చంపించి రక్తాక్షరాలు లిఖించిన హింసాన్మాదులైనటువంటి muhammad ghori, అలావుద్దీన్ ఖిల్జీ, టిప్పు సుల్తాన్, మొఘలులు, ఇంకా చాలామంది ఇస్లామిక్ పాలకుల చరిత్రను మన పిల్లలు చదివే చరిత్ర పాఠాల్లో స్వర్ణాక్షరాలతో లిఖించడం. భారతదేశ స్వాతంత్ర్యం తర్వాత కూడా మనకు ఇటువంటి పాలకులు లభించడం మనం చేసుకున్నటువంటి దౌర్భాగ్యం. ప్రజలు వీరు చేసే పనులు తెలియక వీరిని ఆదరించడం ఇంకా అంతకంటే దౌర్భాగ్యం. ఇది చాలామంది చివిటి గుడ్డివారైన హిందువులకు తెలియడం లేదు.
तो जी, जैसे आप तो हिंदू हैं, ये दरगाह है, कोई इस तरह का ख्याल मन में आता है जैसे लोग कहते हैं?
ऐसी कोई बात नहीं है जी।
అదే వారు చూడగలిగిన వినదగిన వారైతే మహారాజా పృథ్వీరాజ్ చౌహాన్కు ఆయన ధర్మపత్ని సంయోగితాదేవికి జరిగిన ఘోరం గురించి దర్గాలోకి అడుగు పెట్టే ముందే ఆలోచిస్తారు. చిస్తీ ఎటువంటి ప్రచారకుడంటే అతను 7 లక్షల మంది హిందువులను తన హింసాత్మక చర్యలతో మతం మార్చగలిగాడు. దీనికి ఇస్లామిక్ పాలకుల అండదండలు మెండుగా ఉన్నాయి. మరి అతను 3 సార్లు హిందూ స్త్రీలను పెళ్లి చేసుకుని ఇస్లాంలోకి మార్చుకున్నాడు. ఈ చిస్తీ ఇలా గర్వంగా చెప్పుకుంటాడు, మేము మహారాజా prithviraj chauhan అత్యంత కష్టంతో వెన్నుపోటు పొడిచి చంపి అతని శవం పైన ఇక్కడ ఇస్లాంని స్థాపించాం. అతని అందాల రాశి అయిన భార్య సంయోగితాదేవి ఇప్పుడు మహమ్మద్ ఘోరీతో ఒకే మంచం పైన లైంగిక బందీ అని చెప్పడానికి గర్వపడుతున్నాను అని అన్నాడు ఆ దౌర్భాగ్యుడు. ఈ దుర్మార్గుడు ఇక్కడ ఒక దేవదూతగా ఆరాధింపబడుతున్నాడు. ఇంతకంటే ఘోరాతి ఘోరం దౌర్భాగ్యం ఇంకెక్కడైనా ఉంటుందా? దీనికి ఇంకా ఆజ్యం పోసే సంగతి ఏంటంటే మన మహారాజు prithviraj chauhan ఎంతటి ధీరుడు, అంకిత భావం కలవాడు అంటే అతను తన 2 కళ్ళు పెకలించినా కూడా, ఘోరీ అతనికి ఆవు మాంసం తినిపించినా కూడా, ఆఖరుకు తన ధర్మపత్ని అయిన సంయోగితాదేవిని లైంగిక బానిసను చేసుకున్నా, నిన్ను నీ భార్యను సజీవంగా విడుదల చేస్తామన్నా కూడా అవన్నీ తనకు తృణప్రాయమని సనాతన ధర్మం కోసం తన ప్రాణాలను తృణప్రాయంగా త్యజించినటువంటి త్యాగమూర్తి ఆ మహారాజు. అది మన మహారాజు యొక్క త్యాగనిరతి. తుది శ్వాస వరకు మొఘలుల్ని ఎదిరించిన ధీరుడు పూజనీయుడు. కానీ ఈ దెయ్యాలను మనం పూజించాలంటారా? ఎంతటి దౌర్భాగ్యం ఈ హిందూ దేశానికి. ఈ ధీరోదాత్తుణ్ణి ఇప్పటికీ ఆఫ్ఘనిస్తాన్లోని muhammad ghori యొక్క స్మారక చిహ్నం ముందు సమాధి చేశారు. ఇప్పటికీ కూడా అక్కడి ప్రజలు మహారాజు prithviraj chauhan ఎడల విపరీతమైన ద్వేషం చూపిస్తారు. కానీ ఆ మహానుభావుడిని, ధర్మరక్షకుడిని, మనల్ని కాపాడిన ధీరోదాత్తుడిని చంపిన రక్కసులను సిగ్గు లేకుండా, ఇక్కడ ఆత్మగౌరవం అనేది కించిత్తు కూడా లేకుండా పూజిస్తున్నాం. మనం ఆ మహనీయుడికి అర్పించే నివాళి ఇదేనా? మనల్ని మనం ఒక్కసారి ప్రశ్నించుకుందాం. మన భావితరాలకు అసలైన చరిత్రను తెలిపి రానున్న ఇస్లాం అనే ఉపద్రవం నుంచి ముందే హెచ్చరిద్దాం. ఈనాటికి Ajmeer dharga నిర్వాహకులు హిందువులపైన జరుపుతున్నటువంటి అత్యాచారాలు అన్నీ ఇన్ని కాదు. 1992లో కాలేజీ పిల్లలను మోసం చేసి 8 మంది కలిసి రేప్ చేసిన కేసులో ఇప్పటికీ బాధితులకు న్యాయం జరగలేదు. అలా ఏడ్చింది మన న్యాయ వ్యవస్థ.
రేప్ చేసిన వారికి శిక్ష పడలేదు. ఈ నేరం చేసిన వారు Ajmeer dharga నిర్వాహకులు. 1992 అజ్మీర్ రేప్ కేసు అని గూగుల్ చేయండి, లేదా యూట్యూబ్లో చూడండి. ఈ విషయం పైన మనం మరో ప్రత్యేక వీడియో చేద్దాం. దాదాపు 60 మంది ఆడపిల్లలు వీళ్ళ అకృత్యాలకు బలయ్యారు. మిత్రులారా, మరో మరుగుపరచబడినటువంటి విషయంతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సెలవు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ది Madan Gupta YouTube ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోతే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో మాతో పంచుకోండి. మీ మిత్రులకు కూడా మన ది Madan Gupta ఛానల్ను పరిచయం చేయండి. మీరు ఏదైనా ఆర్థిక సహాయం అందించదలుచుకుంటే కింద ఇచ్చిన QR కోడ్ను స్కాన్ చేసి లేదా ఇక్కడ ఇచ్చిన అకౌంట్కు మీ సహాయ ధనరాశిని పంపించవచ్చు. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. అప్పటి వరకు సెలవు. మరి జై హింద్, జై మా భారతి. నమస్కారం మిత్రులారా, మీ Madan Gupta.